ఇక వనపర్తి జిల్లాలో ఎక్కడ తిరిగినా నిన్నటి నుంచి తెలంగాణ వాదులు ఉద్యమకారులు బిఆర్ఎస్ పాత నాయకులు కొత్త నాయకులు అందరు కూడా బాధపడుకుంటూ ఫోన్ చేస్తున్నారు నిరంజన్ రెడ్డి గారి వల్ల వనపర్తి జిల్లాలో మళ్ళా బీఆర్ఎస్ పార్టీ జన్మలో కోలుకోలేని దెబ్బ పడ్డది ఆయన చేసిన అవినీతి ఆయన చేసినటువంటి అన్యాయం ఆయన బీసీల మీద పెట్టినన్ని కేసులు ఆయన ఉద్యమకారుల మీద పెట్టినన్ని కేసులు ఇవన్నీ ఒక్కొక్కరు చెప్పుకొని కళ్ళలో రక్తం వచ్చినట్టు ఏడుస్తున్నారు మరి అన్నిటికన్నా ఎక్కువ ఆయన ఒక్కటి కాదు మూడు మూడు ఫామ్ హౌస్ లు కట్టుకున్నారు ఆయన ఒక్కసారి ఎమ్మెల్యే అయితే ఒకసారి మంత్రి అయితే మూడు మూడు ఫార్మ్ హౌజ్లు కట్టుకున్నారు కట్టుకుంటే సరే కష్టార్జితం మీద కట్టుకున్నాడో తన పిల్లలు వాపస్ కట్టుకున్నా ఆయన చెప్తున్నాడు ఇబ్బంది లేదు కానీ అందులో అసైన్ భూములు ఉన్నాయని చెప్తున్నారు అందులో ఆర్డీఎస్ కోసం సేకరించినటువంటి భూములు ఉన్నాయని చెప్తున్నారు మొత్తానికి మొత్తం కృష్ణా నది కంప్లీట్ గా ఒక కాలువ అంతా మీ ఫార్మ్ హౌస్ వెళ్ళిపోతుందని చెప్తున్నారు దాని మీద మరి ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంక్వైరీ చేస్తలేదు ఏం ఏం అండర్స్టాండింగ్ ఉన్నది హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మరి నిరంజన్ రెడ్డి గారు చేసినటువంటి అవినీతి కేసీఆర్ గారికి తెలియదా లేకపోతే ఈ అవినీతి దాకా పోకుండా హరీష్ రావు గారు కాపాడినరా ఈ అవినీతి పైన తెలిస్తే కేసీఆర్ గారు నిరంజన్ రెడ్డికి టికెట్ ఇవ్వరని చెప్పి కాపాడినరా ఇప్పుడైతే మీడియా ద్వారా నేను కేసీఆర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాను ఇక్కడ ఇక్కడ ఏ ఒక్క చిన్న పిలగాని కదిలిచ్చినా కూడా కోళ్ళు గొల్లు అని చెప్పి ఆయన అవినీతి గురించి చెప్తా ఉన్నారు ఘోరాతి ఘోరమైన అరాచకాలు జరిగినాయి ఇక్కడ ఇట్లాంటి నాయకుల్ని ప్రజల మీద రుద్దడం ఎందుకు ఉద్యమకారులను ఇబ్బంది పెట్టడం ఎందుకు దయచేసి ఇట్లాంటి మనుషులు ప్రజా జీవితంలో ఉండకూడదండి ఇంకా ఈయన మనిషి ఈ పెద్ద మనిషి మా తండ్రి ఏజ్ ఉంటాడైనా ఆయన ఇన్ రోజులు ఏమనలే నేను ఈయన ఈమె పుచ్చు వంకాయ సచ్చి వంకాయ అనేదో మాట్లాడుతున్నాడు నిరంజన్ రెడ్డి గారు మీరు మా తండ్రి వయసులో ఉన్నారు కాబట్టి చాలా మర్యాద ఇచ్చి ఈ అంశాలన్నీ చాలా గౌరవంగా చెప్తున్నాను మీరు అక్కడ లోకల్ ఎంఆర్ఓ ఆఫీస్ కాలబెడితే కూడా చూసుకుంటూ ఉండిపోయారు అట మరి ఒకవేళ నిజంగా కేసీఆర్ గారికి తెలిసి ఊరుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అది తప్ప అవుతుంది అది కరెక్ట్ కాదు ప్రజలు మంచి తీర్పు తీర్పిచ్చారు ఇంకా ఇంకా బీభత్సమైన మెజార్టీతో కొట్టేది ఉండ మిమ్మల్ని ఇంకొకసారి నా మీద ఎటువంటి మాట్లాడితే తండ్రి వయసుని కూడా చూడము పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చలేసిపోతా చెప్తున్నాను సిన్సియర్గా సీరియస్గా ప్రజల సమస్యల మీద మాట్లాడుకుంటూ తిరుగుతుంటే ఎందుకంత భయం అవుతుంది మీకు మీరు అంత తెలివితేటలు ఉన్నోళ్ళైతే అంత గొప్పోళ్ళు అయితే కేసీఆర్ గారు మీకు వ్యవసాయ శాఖ మంత్రి ఇస్తే ఎంత పని చేయాలి ఇట్లా పీడించుకొని తింటారా ప్రజల రక్తం తాగుతారా మీరు దేవుడు దేవుడు మాన్యాలు తింటారా ఎవరన్నా దేవుడు గుడిని కబ్జా పెట్టుకుంటారా ఎవరైనా భూములు తెబ్బేర్ సంత మీకే కావాలి వనపర్తి మార్కెట్ మీకే కావాలి గద్వాళ్ళ భూములు మీకే కావాలి ఏంది ఇది అంతుండాలి కదా భూదాహానికి ధన దాహానికి మరి ఈ విషయం కేసీఆర్ గారికి తెలుసో తెలియదో నాకు తెలియదు నేనైతే బలంగా ఇప్పటి వరకు తెలియదు అనుకుంటున్నాను ఇప్పుడు మీ ద్వారా తెలియజేస్తున్నా ఇటువంటి నాయకులు ఏ పార్టీ కూడా సహకరించో దాన్ని కరెక్ట్ కాదు అరే ఒక్కొక్కరు ఒక్కొక్కరు విషయం చెప్తుంటే ముప్పై రెండు మంది బీసీ బిడ్డల మీద కేసులు పెడతారండి ఒక్కసారి కాదు రెండు రెండు సార్లు జైలుకి పంపించారు ఒక్కొక్కరిని అయితే ఏమన్యాయం ఇది ఏమన్నా రాచరికమా ఊరేస్తారా ఏంది నెక్స్ట్ మళ్ళా ఇంకా నా మీద మాట్లాడు తప్పి చేస్తే నోరు మూసుకొని ఉండాలి కదా కరెక్ట్ అయినా ఇట్లాంటి వాటిని సహకరించడం ఏ పార్టీలో కూడా కరెక్ట్ కాదు ఒకటి కాదు రెండు కాదు చూస్తుంటే వెతుకుతుంటే అయితే దారుణమైన నిజాలు బయటపడుకున్నాయి డెఫినెట్ గా ఈయన హరీష్ రావు గారు మంత్రిగా మనిషి కాబట్టి ఏమి చర్యలు ఈయన మీద కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటే నేను బలంగా నమ్ముతున్నాను ఎన్ని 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 కంప్లైంట్ ఎన్ని ఎన్ని మాట్లాడినండి రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఒక్క విషయంలో ఎంక్వైరీ చేసిరా ఎన్ని టీవీ ఛానల్ వచ్చి స్టోరీలు చేసుకోపోయినాయి ఏమైంది ఎంక్వైరీ మరి ఇట్లా కరప్షన్ ఎంకరేజ్ చేసుకుంటూ పోతే తెలంగాణ ఉంటుందా బాగుపడుతుందా ఎప్పటికన్నా ఎందుకు మరి తెచ్చుకున్నది కొందరి కోసమే తెలంగాణ స్వర్గంలో ఉన్న పెద్ద మనిషి మీ మామగారు చూసి సిగ్గుపడుతుంటారు మిమ్మల్ని నా పేరు బాబు అలా అన్యాయం నేను చాలా రోజులు సైలెంట్గా ఉన్నా మీరు మీరు మనుషులు పెట్టి మీరు మాట్లాడి ఎటువంటి ఎందుకు మాట్లాడాలి నా మీద ఏం తెలుసు మీకు నా గురించి నేను ఒక ఆడబిడ్డగా నన్ను ఒక పార్టీ నుండి ఒక మాట ఆడకుండా నన్ను సస్పెండ్ చేస్తే నా పని నేను చేసుకుంటూ ప్రజల కష్టాలు తెలుసుకోవడానికి పోతున్నా మీలాంటి వాళ్ళ నేను ఏమి అంటలేను కదా చూసుకోవాలి కదా అద్దాల మెడలు ఉన్నారు వేల వేళ్ళ మీద ర్యాలీ అయ్యొద్దు దీనికి రిటార్ట్ మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బాగుండదు నేను చెప్తున్నా ఒళ్ళు దగ్గర పెట్టుకొని చెప్పిన చేసిన అలిగేషన్ కి జవాబు ఇవ్వండి అంతేగాని విమర్శ చేస్తాం పర్సనల్ గా మాట్లాడతాం ఆడపిల్ల కదా ఏమంటారు లేకుంటున్నాను ఊరుకునేది లేదు ఇక ముందు నుండి మీరు చేసిన అన్యాయం మీరు చేసిన అన్యాయాలు చూస్తుంటే కింద చాలా చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి ఇక ఈ వనపర్తిలో మాత్రం నిరంజన్ రెడ్డి గారు ఉంటే ఈ నాయకత్వంలో బిఆర్ఎస్ పార్టీ ఇక్కడ బతికి బట్టగట్టే క్వశ్చనే లేదు నాకు పోయేదేం లేదు నాకు బీఆర్ఎస్ పార్టీతో సంబంధం లేదు కానీ ఉద్యమకారులు ఏడుస్తున్నారు ఆ పార్టీలో ఉండలేక మింగలేక కక్కలేక చచ్చిపోతున్నారు పెద్ద తెలియదు అని నేను అనుకుంటున్నా తెలిసేటట్టుగా చెప్తున్నా దయచేసి ఇట్లాంటి వాళ్ళని మాత్రం ప్రజల మీద రుద్దడం అన్యాయం థ్యాంక్ యూ జై తెలంగాణ